మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకు చేరుకున్నారు ఈరోజు. యాక్చువల్గా ఒక రెండు వారాల క్రితం గత నెల ఇరవై నాలుగవ తేదీ పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళి ఒక సిక్స్ సెవెన్ డేస్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు యలహంకలో ఉన్నటువంటి తన నివాసంలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ తాడేపల్లి తన నివాసానికి వచ్చారు. అయితే ఈసారి రెండు వారాల వ్యవధిలో మరొకసారి బెంగళూరుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు బెంగళూరుకు వెళ్తూ ఉండడం తన కాలికి సంబంధించిన చికిత్స కోసం. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన కాలు బెనికింది, దెబ్బతినింది. సీఎంగా ఉన్నప్పుడు కూడా ఒక రెండు సార్లు ఆ నొప్పి తిరిగి పెట్టడం వల్ల కొన్ని కార్యక్రమాలు వాయిదా పడడం కూడా జరిగాయి. కొన్ని డిలే అవ్వడం, కొన్ని హాజరు కాలేకపోవడం ఒకటి రెండు సార్లు. అండ్ చాలాసార్లు ఆ కాలు కట్టు కట్టుకొని కనిపించారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా. సో ఇప్పుడు ఆ కాలు చికిత్స కోసం అని చెప్పి బెంగళూరుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. ఎన్ని రోజులు బెంగళూరులో ఉంటారు అన్నదైతే తెలియదు. మరి కాలుకి సంబంధించిన చికిత్స ఎప్పుడు డాక్టర్స్ అపాయింట్మెంట్ ఉంది, చేయించుకున్న తర్వాత ఎన్ని రోజులు రెస్ట్ అవసరం అవుతుంది అన్న విషయం అయితే చూడాలి. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజు నుంచి సోమవారం ఈ రోజు నుంచి ఒక ప్రజలను కలిసే కార్యక్రమం పెడదామని చెప్పి అనుకుని ఉన్నారు. బట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తన చికిత్స కోసం బెంగళూరుకి వెళ్ళారు. అండ్ అదే సమయంలో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా వచ్చింది, మరి కొన్ని రోజుల పాటు వాళ్ళకి సమయం ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి కాసింత సమయం ఇద్దాంలేండి, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంత ఎప్పటి వరకు నెరవేరుస్తారు, నెరవేర్చడం మీద ఎలాంటి చిత్తశుద్ధి కనబరుస్తారు, ఇదంతా చూసేకి అఫ్ కోర్స్ ఏ ప్రభుత్వానికైనా టైం పడుతుంది అనుకోండి. సో అందుకని చెప్పి ప్రజా దర్బార్ అనే కార్యక్రమం, ప్రజలతో కలిసే కార్యక్రమం మరి కొంతకాలం డిలే అవ్వచ్చు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి తిరిగి వచ్చిన తర్వాత నెక్స్ట్ జనంలోకి ఉండే విధంగా ఒక కార్యాచరణ అయితే ఖచ్చితంగా సిద్ధమవుతుంది. సో జగన్ గారు ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి తనను తీవ్రంగా ద్వేషించే మీడియా సంస్థలు ఇక నుంచి రోజు మళ్ళీ ఆయన తిరిగి వచ్చేంత వరకు కూడా బెంగళూరులో సిద్ధరామయ్య కలిశారు, డికే శివకుమార్ కలిశారు, ఆ యడ్యూరప్పని కలిశారు, గాలి జనార్దన్ రెడ్డిని కలిశారు, ఇంకొక ఎక్స్ని కలిశారు, వైని కలిశారు. ఇటువంటి కంటెంట్ తోటి అయితే ఆయన బెంగళూరు నుంచి తిరిగి వచ్చేంత వరకు వాళ్ళకైతే ఖచ్చితంగా పొద్దుపోతుంది. వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళ స్క్రిప్ట్ రైటర్లు అయితే రకరకాల స్క్రిప్ట్ని అయితే ఈ రోజు నుంచి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు అమలు చేసుకోవచ్చు. బట్ ఆయన వెళ్ళింది అయితే కాలికి శస్త్రచికిత్స అంటే కాలికి చికిత్స కోసం అని చెప్పి కాలికి చికిత్స కోసం అని చెప్పి వెళ్ళారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఆయన బాధపడుతూ ఉన్నారు. సో ఎన్ని రోజులు ఉంటారు అన్న విషయం మీద అయితే అప్డేట్ లేదు, చూడాలి.